ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రి తల్లికి ప్రమాదం, తీవ్ర పరిస్థితి తీవ్ర దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు వీటెక్కిస్తున్నాయి. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో మంత్రి పొన్నం ప్రభాకర్, బీజేపీ ఎంపీ బండి సంజయ్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న పరిస్థితి. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరువురి మధ్య నేతల యుద్ధం కొనసాగుతూనే ఉంది. నువ్వెంతంటే నువ్వెంత అన్న రేంజ్లో ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఈ క్రమంలో ఎంపీ బండి సంజయ్ పై మంత్రి పొన్నం ప్రభాకర్ సంచలన ఆరోపణలు చేశారు. సొంత పార్టీ నేతల పట్ల కూడా బండి సంజయ్ వ్యవహార శైలి సరిగా లేదంటూ వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో బండి సంజయ్ ఇక ఈటల రాజేందర్కు విభేదాలు ఉన్నాయని, అలాగే మురళీధర్ రావుతో సంజయ్కి విభేదాలు ఉన్నట్లు చెప్పుకొచ్చారు. కరీంనగర్ జిల్లా నేతలు కూడా ఎంపీ దూరం పెట్టారు. బిడ్డ బండి సంజయ్, నీకు చదువు రాదు, భాష రాదు, నా తల్లిని తిడతావా, మహిళను అవమానిస్తావా అంటూ విరుచుకుపడ్డారు. బండి సంజయ్ 10వ తరగతి ఎక్కడ చదివారని ప్రశ్నించారు. తిరుపతికి కరీంనగర్ నుంచి అదనంగా రైలు నడిపావా అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు, జీవన్ రెడ్డి విభేదాలకు సంబంధించి స్పందించారు. నాకు పార్టీలో ఎవరితోని విభేదాలు లేవు. నాతో ఎవరైనా విభేదాలు పెట్టుకుంటే వాళ్ళ ఇష్టం. నా పార్లమెంటు పరిధిలో అందరితోనూ బాగానే ఉన్నాను. పక్క పార్లమెంట్ నియోజకవర్గ నేతల గురించి నాకు తెలియదు. నన్ను గిచ్చితే నాకు తెలియడం లేదు. నా తోలు మందం అయింది. వాళ్ళే గిచ్చి గిచ్చి ఊరుకుంటారు అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ రకంగా తన తల్లిపైన అవమానిస్తారా, తిడతారా అంటే దాడి చేసే ప్రమాదం ఉందనే విధంగా మొత్తానికి నా తల్లిని తిడతావా, మహిళను అవమానిస్తావా అంటూ విరుచుకుపడ్డారు.